హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి. PRK entertainment YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా very very thank you, thank you so much. మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా, దానికి మరొకసారి ధన్యవాదాలు. సో ఇవాల్టి ప్రొఫైల్లోకి వెళ్తే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు జయలక్ష్మి అండి. మేడం గారి పేరు జయలక్ష్మి. మేడం గారిది సొంత ఊరు రాజమండ్రి అండి, రాజమండ్రి. అయితే మేడం గారు ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. మేడం గారు ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. మేడం గారికి హస్బెండ్ లేరండి, హస్బెండ్ చనిపోయారు. మేడం గారికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకు కూడా పెళ్లి చేశారు, హైదరాబాద్కే ఇచ్చారండి. ప్రజెంట్ కూతురు దగ్గర ఉంటున్నారు. కానీ సొంత ఊరు మాత్రం రాజమండ్రి. రాజమండ్రిలో వాళ్ళ సొంత హౌస్, వాళ్ళకు సంబంధించిన పొలాలు కూడా అక్కడే ఉన్నాయి. మేడం వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులు. కానీ మేడం గారు ఎటువంటి పని చేయరండి, హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటారు. కొంచెం పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ తీసుకుని ఇంట్లోనే ఉంటారండి. ఓన్ హౌస్ మేడం గారికి ఉన్నారు. అయితే మేడం గారికి ఇప్పుడు ప్రజెంటు రెండో పెళ్ళి కావాలండి. అది కూడా కాపులలో మాత్రమే కావాలి. రెండో పెళ్ళి ప్రజెంట్ మేడం గారికి రెండో పెళ్ళి కాపులలో మాత్రమే కావాలండి. అయితే మేడం గారికి ఎవరైతే మేడం గారిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు, అంటే మేడం గారికి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఆస్తి, అంతస్తు, డబ్బు అట్లా ఏం లేదండి. కానీ వాళ్ళకు ఏమన్నా ఒక బిజినెస్ చేసే వాళ్ళే ఉండాలి, కొంచెం డీసెంట్గా ఉండి డీసెంట్ ఫ్యామిలీకి సంబంధించి ఎవరైనా ఒక 60 ఇయర్స్ లోపు, 55-60 ఇయర్స్ లోపు ఎవరైనా కాపులలో మాత్రమే అండి, అదర్ క్యాస్ట్ కాదు, కాపులలో మాత్రమే ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కాపులలో 55-60 ఇయర్స్ ఉన్నవాళ్ళు, రెండో పెళ్లి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని, మేడం గారికి ఒకవేళ నచ్చితే, ఈ ప్రొఫైల్ మీరు పంపించే ప్రొఫైల్ నచ్చితే నేను మేడం గారి నుంచి ఆ అభిప్రాయం కనుక్కొని మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. దయచేసి ఎవరు ఫోన్లు చేయొద్దు, మనం వీడియో చేసేవాళ్ళు ఈ ప్రొఫైల్ కోసం ఫోన్లు చేయొద్దు. కానీ మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత ఆ ఫొటోస్ నేను మేడం గారికి ఫార్వర్డ్ చేస్తాను. ఫార్వర్డ్ చేసిన తర్వాత మేడం గారి అభిప్రాయం కనుక్కొని మీరు నచ్చితే, మేడం గారికి మీరు నచ్చితే నేను మేడం దగ్గర నుంచి madam original photos and biodata మొత్తం మీకు పంపిస్తాను. పంపించిన తర్వాత మీకు మేడం గారికి మీకు అంతా ఓకే అయితేనే ఫీజు గురించి మనం మాట్లాడతాము. కానీ స్టార్టింగ్లో నేను ఎటువంటి ఫీజు కట్టించుకోనండి. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కే, ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రము స్టార్టింగ్లో నేను ఎటువంటి ఫీజు కట్టించుకోను. ఓకే, అంతా marriage, సెకండ్ marriage అంతా ఓకే అయితేనే మేము ఫీజు కట్టించుకుంటాను. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే. పర్టికులర్గా వినండి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే. ఎందుకంటే చాలామంది సార్ ఫీజు లేకుండా మీరు రెండో పెళ్ళికి సంబంధించి చూస్తున్నారు కదా అని అంటున్నారు. ఇప్పుడు ఒకటండి, మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించిన తర్వాత నేను ఆ ప్రొఫైల్స్ తీసుకొని కొన్ని కొన్ని ఊర్లకు అట్లా వెళ్ళాలండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నా దగ్గర పెట్టుకొని సైలెంట్గా ఉంటే కుదరదు. అక్కడికి వెళ్ళి మీ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఫోటో చూపించి, ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్ళి ఇలా ట్రావెలింగ్ మీద ట్రావెలింగ్ కంటిన్యూగా ఉంటుందండి. అలాంటప్పుడు ఏంటంటే మన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని పోవాలి. సో అటువంటి మనం చేయలేము. దయచేసి అర్థం చేసుకుంటే ఫీజు ఉంటుంది. కొన్ని కొన్ని ప్రొఫైల్కి మాత్రమే నేను ఫీజు అడగడం జరుగుతుంది. కొన్ని కొన్ని ప్రొఫైల్స్కు ఇట్లా సెకండ్ marriage కి సంబంధించి కొన్ని కొన్ని ప్రొఫైల్స్ మాత్రము నేను ఫీజు అడిగే ప్రొఫైల్స్ మాత్రం నేను పర్టికులర్గా మెన్షన్ చేస్తాను, మెన్షన్ చేయడం జరుగుతుంది.
కానీ ఈ ప్రొఫైల్కి మాత్రం ఎటువంటి ఫీజు తీసుకోను. యాక్చువల్గా నిన్న కూడా ఒకటి వీడియో అప్లోడ్ చేసాం. అటువంటి ప్రొఫైల్స్ కూడా నేను ఎటువంటి ఫీజు తీసుకోను. ఆఫ్టర్ marriage అంటే పెళ్ళికి సంబంధించి పెళ్లి సంబంధం అంతా ఓకే అయితేనే ఫీజు అడగడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు కట్టించుకోనండి. ఇది మేడం గారి వివరాలు. మేడం గారి పేరు జయలక్ష్మి, వయసు 50 సంవత్సరాలు. మేడం గారి సొంత ఊరు వచ్చేసి రాజమండ్రి, కానీ ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. మేడం గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మేడం వాళ్ళ క్యాస్ట్ కాపులు. మేడం గారు వాళ్ళ వృత్తి హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటారు. మేడం గారికి సొంత హౌస్ ఉంది, 10 ఎకరాల పొలం కూడా ఉంది. మేడం గారి హస్బెండ్ చనిపోయారండి. చనిపోయి కూడా ఒక 7 years అయింది. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్. సో ఇది స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి డీటెయిల్స్ అండి. సో ఒకవేళ కొత్తగా మన సబ్స్క్రైబర్లు కానీ, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. చాలామంది ఏంటంటే వాళ్ళు ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పెట్టిన తర్వాత మనం వాళ్ళను కాంటాక్ట్ చేయకపోయినా, వాళ్ళకి ఫోన్ చేయకపోయినా, సార్ మేము ఫొటోస్ పెట్టాము, మాకు ఇంతవరకు మీరు రిప్లై ఇవ్వలేదు అడుగుతున్నారు. నేను రిప్లై ఇవ్వలేదంటే మీ ప్రొఫైల్ వాళ్ళకి నచ్చలేదని అర్థం అండి. అంతేగాని కానీ నచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి సార్ ఆ ప్రొఫైల్ మేడం గారికి నచ్చిందంట నేను చెప్తున్నానండి. ఎవరికైతే మనం ఫోన్ చేయలేదో, ఫోన్ చేయనప్పుడు ఆ ప్రొఫైల్ మేడం గారికి నచ్చలేదని అర్థం, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చాలామంది ఈ లివింగ్ రిలేషన్లో అడుగుతున్నారండి చాలామంది. నేను ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోస్లలో చెప్పడం జరిగింది. ఈ లివింగ్ రిలేషను ఏదో లక్షల లక్షలు డబ్బు ఇస్తారు. ఈరోజు కూడా ఒక కాల్ చేశారు, ఆర్థికంగా ఎవరైనా ఆదుకునే వాళ్ళు అంటే, ఆర్థికంగా ఎవరైనా ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి సార్ అని ఫోన్ చేశారండి. నేను ఒకటే చెప్తున్నాను సార్, ఏదో మీరు యూట్యూబ్ వీడియోలలో చూసి ఏదో వాళ్ళు అన్ని లక్షలు ఇస్తారు, ఇన్ని లక్షలు ఇస్తారు అని మీరు చూసుంటారు. కానీ అట్లా ఆర్థికంగా ఆదుకునే వాళ్ళు, లక్షల లక్షలు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరండి. ఇది మీరు గమనించాలా. అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరైనా ఉన్నారు అంటే ఏదో ఫర్ మంత్ జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ అది కూడా 20,000, 80,000 అంతేగాని ఏదో 60,000 ఇస్తారు, 50,000 ఇస్తారు, వాళ్ళతో లివింగ్లో ఉండాలా. కొంతమందికి ప్రెగ్నెన్సీ చేస్తే భర్త దుబాయ్ పోయి ఉంటాడు, లక్షల లక్షలు లెక్క సంపాదిస్తున్నారు, కానీ మాకు ఏదో మనశ్శాంతి లేదు, సుఖం లేదు, వాళ్ళతో లివింగ్లో ఉంటే మీకు అన్ని లక్షలు ఇస్తారంట అని చెప్తూ ఉంటారు చాలా వీడియోలలో. కానీ అది నేను పక్కా మోసం అనే చెప్తా. ఏంటంటే పక్కా మోసము అనే చెప్తాను. ఎందుకంటే అది కరెక్ట్ కాదు, అట్లా ఎవరు ఉండరు. మీరు ఎవరికైతే ఫోన్ చేస్తారో, ఎవరికైతే మీరు ఫోన్ చేస్తారో వాళ్ళు మీకు చెప్తారనమాట ఇట్లా డీటెయిల్స్. ఆ డీటెయిల్స్ లక్షలు లక్షలు ఇచ్చే ఉద్దేశం వాళ్ళకుంది. అంటే ఇప్పుడు నేనే ఉండా, ఫర్ సపోజ్ కొంచెం కొన్ని లక్షలు ఇస్తారండి వీళ్ళతో లివింగ్లో ఉంటే అని నేను చెప్తా, మీ దగ్గర నుంచి ఫీజు కట్టించుకుంటా. అన్ని లక్షలు ఇస్తే మీ దగ్గర 2000కు, 1500కు, 1000 రూపాయలకు నేను ఎందుకు కట్టించుకున్నాను, నేనే వెళ్తాను కదా. డబ్బు ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవన్నీ ఫేక్, దయచేసి అటువంటివి ఉండవు, నమ్మద్దండి. కైండ్లీ రిక్వెస్ట్ you, please గుర్తుపెట్టుకోండి, దయచేసి అవన్నీ ఫేక్, నమ్మద్దు అని నేను చెప్తా. కానీ చాలామంది ఏంటంటే నన్నే అడుగుతున్నారు, ఇట్లా ఎవరన్నా ఉంటే చూడండి అంటే నేను నిర్వహమాటంగా సార్ అటువంటివి మన దగ్గర ఉండవు, నేను చూడను, చూడలేను. ఎవరైతే మనకు టుడే ఆఫ్టర్నూన్ కాల్ చేశారో వాళ్ళకి చెప్తున్నాను సార్, అటువంటివి మనం చూడము, చూడలేము సార్, దయచేసి అర్థం చేసుకోండి. అంతేగాని మళ్ళీ మీరు ఫీల్ కావద్దు. ఓకే, సెకండ్ marriage సంబంధించి అయితే నేను చూస్తానండి. ఫస్ట్ marriage, సెకండ్ marriage, ఈ లివింగ్ రిలేషన్ అనేటివి అది కరెక్ట్ కాదు. లివింగ్ రిలేషన్ కూడా ఉంటారు, కానీ ఏదో పర్ మంత్ శాలరీ లాగా ఏదో ఒక 10,000, 18,000, 20,000 అంతే ఇస్తారు, కానీ ఎక్కువ అయితే డెఫినెట్గా ఇవ్వరు. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్ అండి. Please kindly I request you. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Please subscribe and support me. Thank you, thank you, thank you so much.